అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, ఒక శక్తివంతమైన switchword అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది డబ్బుని ఆకర్షిస్తుందన్నమాట. అంటే ధనాన్ని ఆకర్షించే ఒక శక్తివంతమైన switchword అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఈ switchword మీరు కేవలం ఒకే ఒక నిమిషం అండి, అంటే ఒక నిమిషం పాటు మీరు చెప్పుకుంటే మీరు అసలు ధనం అనేది వస్తూ ఉంటుందండి. ఆ తర్వాత జరిగే మార్పులు అంటే మీరే చూస్తారన్నమాట. ఒకటి తర్వాత ఒకటి, అంటే ప్రతిరోజు చెప్పుకునే కొద్దీ మీ జీవితంలో కొన్ని కొన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అలా జరగాలి, మా జీవితం మారాలి అని అనుకున్నప్పుడు ఈ switchword అనేది మీకు ఎంతగానో యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కానీ ఏదైనా కూడా నమ్మకంతో చేయాలన్నమాట. జరుగుతుంది, నా కోరిక తీరుతుంది, అది నాకు వస్తుంది, ఇలా అయితే అనుకుంటూ ఉండండి. అలా కాకుండా నాకు అది రాదు, ఏది జరగదు, ఇంక ఇంతే నా జీవితము, అట్లా కాదన్నమాట. జరుగుతుంది అని నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా అలానే జరిగి తీరుతుంది. ఇక ఇంకోటి ఏంటంటే ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదండి. switchwords కానీ ఏంజిల్ నెంబర్స్కి ఒక్క నియమం కూడా పాటించాల్సిన అవసరం లేదు. పీరియడ్ సమయంలో కానీ, లేదంటే నాన్ వెజ్ తిని కానీ, ఇంకా కూడా కొంతమంది ఏదైనా పెద్దలు చనిపోయినప్పుడు ఇట్లా పూజలు అనేవి చేసుకోరు కదండి, అలాంటప్పుడు కూడా మనం ఏంజిల్ నెంబర్స్ చెప్పుకోవచ్చు అన్నమాట. చాలా మనకి ఎలాంటి రూల్స్ నియమాలు ఏం లేకుండా, పూజలు మంత్రం ఇవేమీ కాకుండా మనం ఈ switchword అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. మీకు ధనాన్ని ఆకర్షించే ఈ switchword అనేది మీకు ఎంతో యూజ్ అవుతుంది. లక్ష్మీదేవి లక్ష్మీదేవి కటాక్షం కోసము, లక్ష్మీదేవి అనుగ్రహం కోసము ఒకసారి ఈ switchword అయితే చెప్పుకొని చూడండి. మీరు తర్వాత మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారన్నమాట. అంటే ఒకసారి చేసుకున్న తర్వాత రిజల్ట్ వస్తే ఎవరికైనా కూడా మళ్ళీ అదే చేయాలనిపిస్తుంది కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఏదైనా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు అందులో డబ్బులు మనకు బాగా వస్తే మళ్ళీ మళ్ళీ అదే బిజినెస్లోకి వెళ్తూ ఉంటాము, అట్లానే కదండి. అలానే ఇప్పుడు ఈ switchword చెప్పుకున్న తర్వాత మీకు కొంచెం డబ్బులు రాగానే మళ్ళీ మళ్ళీ మీ అంతట మీరే ఈ switchword చెప్పుకోవడము, దాని మీద మీకు ఒక అమితమైన ప్రేమలాగా ఇట్లా వచ్చేసింది అన్నమాట. అలా జరగాలి, అన్నీ కావాలి అని అనుకున్నప్పుడు నమ్మకంతో ఫస్ట్ వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి. మంత్రం కదండి, సారీ, switchword అన్నమాట. ఇక ఇది ఎన్ని రోజులు చెప్పుకుంటే ఒక వరుసగా మూడు రోజులు చెప్పుకోండి ఫ్రెండ్స్. అంటే ఈ రోజు స్టార్ట్ చేస్తే ఒక మూడు రోజులు, ఈ రోజే స్టార్ట్ చేయాలని నేను చెప్పను. మీకు ఖాళీగా ఉంది, ఇక మధ్యలో ఏ బిజినెస్ పనులు లేవు, కొంచెం ఫ్రీ అనుకున్నప్పుడు మూడు రోజులు, అంటే ఈ రోజు చెప్పుకొని రేపు ఊరు వెళ్ళినా కానీ అక్కడైనా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. కానీ మూడు రోజులు ఒకే ఒకటి మనం పాటించాల్సింది ఏంటి అంటే ఒకే టైంలో అండి. ఈరోజు రాత్రి ఈ టైంకి చెప్పుకుంటే రేపు కూడా ఈ టైంకి చెప్పుకోవడము, రాత్రి సమయంలో చెప్పుకోవడము, ఇట్లా అయితే చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఇక మరి మనం చెప్పుకోవాల్సిన ఆ ధనాన్ని ఆకర్షించే ఆ switchword ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ switchword ఏంటంటే డివైన్ కౌంట్, Venus sanction abundance, divine count Venus sanction abundance. చూసారు కదండి, ఇది ఈ switchword అనేది. నేను ఇదివరకు వీడియోస్లో divine count, divine now, now now ఇట్లాంటివన్నీ చెప్పున్నాను. ఇది కూడా చాలా శక్తివంతమైనది, ఇది కూడా మీకు ఎంతో యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పి ఈ switchword కూడా ఎంతో శక్తివంతమైనది, ఎంతో పవర్ఫుల్ అండి. ఇదే పవర్ఫుల్, ఇదే శక్తివంతమని నేనేం చెప్పలేను, ఎన్నో ఉంటాయి కదండి. కాబట్టి మనకి కొంతమందికి అంటే కొంతమంది కొన్నే వర్క్ అవుతాయి అన్నమాట. అలా మీకు ఏదైతే సింపుల్గా అనిపిస్తుందో, ఏది ఈజీగా అనిపిస్తుందో, మీకు ఏది నమ్మశక్యంగా అనిపిస్తుందో, అలా మీకు ఏదైతే అనిపిస్తుందో దాన్ని ట్రై చేసి చూడండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చొచ్చు, అందరి మనస్తత్వం ఒకేలా ఉండదు కాబట్టి మీ నమ్మకం మీది కాబట్టి మీ దారిలో అంటే మీకు నచ్చినట్లుగానే చేసుకుంటూ ఉండండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.